హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా పాప వర్క్ మీద సిడ్నీ నుంచి బెంగళూరు వచ్చింది. ఇంకా బెంగళూరులో ఆమె వర్క్ కంప్లీట్ అయిపోయే వరకు మేము కూడా ఆమె దగ్గరే ఉంటాము. అందరం కలిసి ఉంటాము. పాప ఫ్రీగా ఉన్నప్పుడు మమ్మల్ని బెంగళూరు సైట్ సీయింగ్కి తీసుకెళ్తూ ఉంది. ఇవాళ ప్యాలెస్కి వచ్చాము. ప్యాలెస్లో ఏమేమి ఉన్నాయో చూద్దాము. ముందుగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరూ Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నేను హౌస్ వైఫ్ కాబట్టి అప్పుడప్పుడు వీడియోస్ పోస్ట్ చేయడము, ఎడిటింగ్ చేయడము కుదరదు కాబట్టి కొన్నిసార్లు పోస్ట్ చేయలేకపోతూ ఉంటాను. అలాంటప్పుడు మీరు పెద్ద మనసుతో నా పాత వీడియోస్ మీరు నా పాత వీడియోస్ అన్నీ కూడా చాలా ఉన్నాయి, అవన్నీ చూస్తూ ఉండండి. నేను ప్రతిరోజు రికార్డ్ చేసి పెడుతూనే ఉంటాను, కానీ నాకు ఎడిటింగ్ చేసి పోస్టింగ్ చేసే టైం నాకు కంఫర్ట్గా ఉండట్లేదు, అందువల్లే పోస్ట్ చేయలేకపోతున్నాను. కాబట్టి మీరు నా ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, చాలా చాలా బాగుంటాయి అవన్నీ కూడాను. మీరు ఇవాళ నా వీడియో చూస్తే నెక్స్ట్ డే నా ఓల్డ్ వీడియోస్ చూడండి. ఆ నెక్స్ట్ డే కూడా నేను పోస్ట్ చేయకపోతే ఓల్డ్ వీడియోస్ కంటిన్యూగా చూస్తూ ఉండండి. అంతేకాని మీరు ఎలాంటి ఫీలింగు పెట్టుకోవద్దు. మీరు నా ఓల్డ్ వీడియోస్ యూట్యూబ్లో చాలా ఉన్నాయి, అవి Marvelous Mom's అని మీరు టైప్ చేస్తే నా వీడియోస్ అన్నీ వరుసగా వస్తాయి. ఆ పాత వీడియోస్ ఇంకా ఎక్సలెంట్గా ఉంటాయండి, అవన్నీ తప్పకుండా వాచ్ చేయండి. ఇది థర్డ్ మైసూర్ మహారాజు గారి ప్యాలెస్ అంట ఇది. ఇదైతే చూడ్డానికి వచ్చాము. నాకైతే ఇలాంటి కట్టడాలు, ప్యాలెస్లు చూడాలంటే నాకు చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆ రాజులు నడిచిన ప్లేసెస్లో మనమంతా నడుస్తూ ఉంటే ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. ఎంతో మంచి బ్లెస్సింగ్స్ ఉండబట్టే మనము అంత మం అంతంత పెద్ద ప్యాలెస్ల్లోకి వెళ్ళి అవి చూడగలుగుతున్నాము అని ఒక మంచి అభిప్రాయం ఉంటుంది. అందులోకి వెళ్ళి మనం తిరగడం కూడా ఒక సెంటిమెంట్గా నేను ఫీల్ అవుతాను. ఇక్కడ ఒక్కొక్కరికి two hundred and seventy rupees ticket per head. మేము ఇంకా ఒక ఫోర్ టికెట్స్ తీసుకొని లోపలికి ఎంటర్ అయిపోయాము. ఈ రాజుల చరిత్ర అంతా వినడానికి ఒక చిన్న ఆడియో ఫోను, ఇయర్ ఫోన్స్ మనకిస్తారు. అవి చెవిలో పెట్టుకొని మనం వింటూ ఉంటే అది మనకు ఒక గైడ్ లాగా యూజ్ అవుతుంది.
ఇవి లైవ్గా రాజులు ఇప్పుడు నివసిస్తున్నట్టే అనిపిస్తూ ఉంది ఇక్కడంతా కూడా. డోర్స్ కానీ విండోస్ కానీ అన్నీ కూడా రాజమహల్లో చాలా స్పెషల్గా ఉంటాయి. Tables, dining tables, centre tables ఇవన్నీ కూడా టీక్ వుడ్తో చేసి ఉంటారు. డోర్స్కి విండోస్కి వాడిన వుడ్డే కొన్ని లక్షల టన్నులు ఉంటాయి అని అనుకుంటాను. ప్రతి దగ్గర ఇలాంటి రౌండ్ హైట్ పిల్లర్స్ ఉంటాయి. చాలా అంటే చాలా చూడముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా చూస్తూ ఉండాలి, చూస్తూ ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఒక హోమ్ టూర్ పెడితేనే ఎంతో ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు. అలాంటిది ఇలాంటి రాజుల ప్యాలెస్లు చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి అసలు. ఎంత చూస్తున్నా తనివి తీరదు, ఇంకా చూస్తూనే ఉండాలి, చూస్తూనే ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఈ కన్స్ట్రక్షన్స్ ఈ ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఈ ఫ్లోరింగ్ అయితే ఇంకా అసలు చెప్పలేము. అక్కడక్కడ బయట వైపు ఫ్లోరింగ్ అంతా పోయి ఉంది. అక్కడంతా వుడ్తో అట్లాగా కట్టేసున్నారు, ఫ్లోరింగ్ చేసున్నారు. కానీ ఇన్సైడ్ ఫ్లోరింగ్ మాత్రము అప్పటి రాజుల కాలం నాటి ఫ్లోరింగే. ఈ ఫ్లోరింగ్ అంతా కూడా అప్పటిదేను. అసలు మనకు ఆడియో చెప్తూ ఉన్నా కానీ ఏమీ అర్థం కాదు, ఎటు వెళ్తున్నామో ఎటు దిగుతున్నామో అని. కానీ ప్యాలెస్ అంతా కూడా మనకు చూపించరు వీళ్ళు. ఇదంతా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది కాబట్టి ఏయో కొన్ని మాత్రమే మనకు చూపిస్తారు, అవి మాత్రమే మనం చూడగలుగుతాము. అన్నీ అసలు ప్యాలెస్ అంతా తిరగాలంటే చాలా టైం పడుతుంది. చాలా ఐటమ్స్ కూడా పాడైపోతాయి అని అని చెప్పి వాళ్ళు కొంతమంది ఎవరో విఐపీస్ పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు అవన్నీ ఓపెన్ చేసి అక్కడంతా కూడా ఒక గైడ్ దగ్గరుండి తీసుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. ఇంకా ఆ రాజుల తరతరాల సంతతి ఎవరన్నా ఉంటే వాళ్ళు వస్తే వాళ్ళకి ఓపెన్ చేసి చూపిస్తారు. ఈ దీనిపైకి అయితే మమ్మల్ని అసలు వెళ్ళనీయలేదు. ఈ ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళలేకపోయాము. కానీ ఈ స్టెప్స్కి రైలింగ్ పెట్టారు, అమేజింగ్గా ఉంది అసలు. ఇక్కడ కొంతమంది స్టాఫ్ కూర్చో ఉన్నారు. ఇంక ఇదంతా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశారు, వాళ్ళ తరాలు వాళ్ళ వాళ్ళ అదే అంతా కూడా. ఇంకా అక్కడి నుంచి మనం వాళ్ళు వాడిన కప్పులు సాసర్లు అవన్నీ కూడా కొన్ని అయితే ఉన్నాయి అక్కడ. వీళ్ళు నేపాలీసు.
వీళ్ళ డ్రెస్సింగ్ బాగా నచ్చి నాకు వీళ్ళతో ఒక ఫోటో దిగాను. వీళ్ళ డ్రెస్ అయితే జెంట్స్ రామరాజు లుంగీలు ఉంటాయి కదా, అట్లా ఉంది. సేమ్ కలర్ చున్నీ అలాగా పైకి వేసుకున్నారు. అప్పటి డ్రెస్సింగ్ టేబుల్స్ అవి ఉన్నాయి. అప్పటి డ్రెస్సింగ్ టేబుల్స్ అయితే ఇప్పటి రోజుల్లో కూడా చాలామంది తయారు చేస్తూనే ఉన్నారు. ఈ డోర్స్ అయితే చాలా పొడవు ఉన్నాయి. ఈ కారిడార్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి కిందకు చూస్తే మండువా ఇల్లు లాగా కనిపిస్తుంది. ఎటు తీసుకెళ్లారో ఎటు వచ్చామో అసలు ఐడియానే లేదు. ఇదంతా చూపెట్టలేదు, కొంత ఏరియా వరకే చూసాము. ఇదంతా పైన అంతా కూడా ఆ పక్క ఆ Palace అదంతా మాకు చూపెట్టలేదు. ఇక్కడి నుంచి ఇక్కడ వరకే చూపించేసి బయటికి ఎంట్రీ పెట్టేశారు. ఇంకా బయట నుంచి ఇలాగా Palace ఉంటుంది. ప్యాలెస్కి ఎవ్రీ ప్లేస్లోనూ ప్యాలెస్కి ముందు ఒక మంచి గార్డెన్ ఉంటుంది. ఆ గార్డెన్లోంచి Palace చూస్తూ ఉంటే ఇంకా చాలా బాగుంది. అసలు ఇవాళ క్లైమేట్ కూడా చాలా బాగా అనిపించింది. క్లౌడీగా ఉండి మంచి గాలి వీస్తుంది, వర్షం వచ్చేలాగా అనిపిస్తుంది. కానీ వర్షం రాలేదు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా బాగా ఎంజాయ్ చేసి ఉంటారు అని అనుకుంటూ ఉన్నాను. లోపలైతే అసలు వీడియోస్ ఫొటోస్ not allowed అండి. ఇంకా ఏదో వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు లేనప్పుడు అలా తీసి పెట్టాను. మీకు చూపించాలి, మా వ్యూవర్స్కి కూడా చూపించాలి అనే ఉద్దేశంతో కొన్ని క్లిప్పింగ్స్ అయితే చూపించాను. ఇంకా మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. మేము తీసుకున్న ఫొటోసు త్రీ ఫోన్స్లో తీసాము. ఈ ఫోన్లో ఉన్న పిక్స్ ఈ ఇవి మాత్రమే మీకు పెట్టగలిగాను. ఆల్మోస్ట్ అన్నీ కవర్ అయ్యాయి ఇందులో. ఇంకా కొన్ని మా పిక్సే ఉంటాయి. మా పాప బాబు అయితే ముందు చూసేసి వచ్చేసి ఇక్కడ కూర్చున్నారు. ఇంకా మేమైతే అన్నీ, నేను మా వారు చాలా డీటెయిల్గా చూస్తాము అన్నీ కూడాను. అందుకని మేము చాలా లేట్గా వచ్చాము బయటికి. గాలి బాగా వీస్తూ ఉంది. అలాగా ఒకరినొకరు పట్టుకొని నడుస్తూ ఉన్నాము. ఇంకా మా పాప వీడియో తీసింది. ఇదైతే మేము ఒక సాంగ్ పెట్టుకుందామని చెప్పి మేము పాప దగ్గర తీపించుకున్నాము. జీవితం చాలా చిన్నది, చాలా విలువైంది కూడాను. భార్యాభర్తలు అనుభవించాలి అనుకున్నవన్నీ అనుభవించాలి, చూడాలి అనుకున్నవి అన్నీ కూడా చూస్తేనే ఈ జన్మకి మనకు పరిపూర్ణత అనేది దొరుకుతుంది. మాకైతే మ్యారేజ్ అయినప్పటి నుంచి మేమిద్దరము మా పిల్లలు కలిసి చూస్తేనే మాకు చూసిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వేరే వాళ్ళతో వెళ్తే మైండ్ డిస్టర్బ్ అయిపోతుందండి. మనం ఏది వేసుకున్నా, ఏది తిన్నా, ఎక్కడ వెళ్ళినా కానీ వాళ్ళకి కొంచెం ఈర్ష్యగా ఉంటుంది. ఆ ప్లేస్ని చూడ్డానికి వెళ్ళేది మనం సంతోషంగా అనుభవించడానికి, సంతోషంగా చూడడానికి కాబట్టి అది మన ఫ్యామిలీతో వెళ్ళినప్పుడే మనకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందండి. ఇది అన్ని వేలు ఖర్చు పెట్టుకొని అంత దూరం వెళ్ళేది మనము హ్యాపీగా ఎంజాయ్ చేయడం కోసం వెళతాము. ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా అందరికీ ఈర్ష్యా ద్వేషాలు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి. ఆ చల్లగాలిలో మనకు అదొక తెలియని అనుభూతిగా ఉంటుంది. మన ఆనందం మన చేతిలోనే ఉంటుంది. మేమిద్దరం మార్కెట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, టూర్స్కి వెళ్ళినా మా ఫ్యామిలీ మాత్రమే వెళ్తాము. ఇప్పుడు మా ఫ్యామిలీ మేము థర్టీన్ మెంబర్స్ అయ్యాము ఇప్పటికీ. మేమందరం పెద్ద వ్యాన్ మాట్లాడుకొని వెళ్ళినా కానీ చాలా హ్యాపీగా మా అల్లుళ్ళు అందరూ కూడా చాలా సరదాగా ఉండి హ్యాపీగా నవ్విస్తూ ఉంటారు. ఫారెన్లో అయినా ఇండియాలో అయినా ఒక పెద్దది ఒక ఫోర్ ఫైవ్ బెడ్రూమ్స్ ఉండే హౌస్ తీసుకుంటాము, అందులో సరదాగా ఉంటాము. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాము. ఇక్కడి నుంచి మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాము. మా ఇద్దరికి కృష్ణయ్య అంటే చాలా ఇష్టము. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇస్కాన్ టెంపుల్ కంపల్సరీ వెళ్తాము. ఓకే అండి, అందరూ లైక్ బటన్ని ప్రెస్ చేయండి. Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.